Hi my viewers, good morning. Welcome back to my channel SUDHA'S SMART KITCHEN. First ఈ రోజుని బట్టి దేవునికి ప్రేస్ చేసి thanks చెప్దామా. ఈరోజు రెసిపీ వచ్చేసి చూస్తున్నారు కదా, పీతల పులుసు అనమాట. 3/4 కేజీ వరకు పీతల్ని తీసుకున్నాను. పీతల్ని ముందుగా ఉప్పు, పసుపు, నిమ్మకాయ, మజ్జిగ వేసుకుని బాగా కడిగి శుభ్రం చేసుకోవాలన్నమాట. అప్పుడు నీచు వాసన లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ డిప్ప మరీ పెద్దగా లేదు కదా, అందుకనే నేను ఇలాగే ఉంచేసుకున్నాను. మరీ పెద్దగా ఉంటే రెండుగా చేసుకోండి. రెండు ముక్కలుగా చేసుకుంటే కొంచెం ఉప్పు కారం మనకి మసాలా పడుతుందన్నమాట. మరి త్వర త్వరగా రెసిపీ చూసేద్దామా. పీతల పులుసుకి కావాల్సిన పదార్థాలు, మసాలాలు చూసేద్దామా. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు 2 తీసుకున్నాను, టమాటాలు 2 తీసుకున్నాను, వెల్లుల్లిపాయ 1 తీసుకున్నాను, పచ్చిమిర్చి 8-9 వరకు తీసుకున్నాను. చెక్క చూస్తున్నారా, అంగుళం ముక్కలు 3, యాలకులు 3, లవంగాలు 5-6 వరకు తీసుకున్నాను, మిరియాలు ఒక 10 వరకు తీసుకున్నాను, జీలకర్ర, ధనియాలు. ఈ పీతల పులుసులోకి అల్లం కొంచెం తక్కువగా ఉంటేనే బాగుంటుందన్నమాట. మీకు ఇష్టమైతే అల్లాన్ని కొంచెం పెంచుకోండి. ఇక్కడ చూపిస్తున్న మసాలాల్లో పచ్చిమిర్చి తప్పించి అన్నీ పేస్ట్లా చేసేసుకోవాలన్నమాట. మిక్సీలో వేసుకున్నా సరే రోటిలో దంచుకుంటే ఇంకా ఈ పీతల కూరకి బాగా టేస్ట్ వస్తుందన్నమాట. చూస్తున్నారా, చింతపండుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా కడిగి శుభ్రం చేసి నీళ్ళు వేసి నానబెట్టుకున్నాను. టమాటాలు వేసుకుంటున్నాం కాబట్టి పులుపుకి ఇది సరిపోతుందన్నమాట ఇంత మోతాదులో. కూరకు సరిపడగా మట్టి కుండ పెట్టుకుని సరిపడగా నూనె వేసుకుని ఘాట్లు పెట్టుకున్న పచ్చిమిర్చిని వేస్తున్నాను. పచ్చిమిర్చి అలా వేగుతున్నప్పుడు మీకు చూపించిన మసాలాలు, ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇలా కొంచెం బరకగా పట్టుకుంటే మసాలా బాగుంటుందన్నమాట గ్రేవీకి. పులుసు అయినా సరే మసాలా అంతా వేగిపోతుంది కాబట్టి బాగుంటుందన్నమాట. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే ఫ్రెష్ కరివేపాకును కూడా వేసుకుంటున్నాను.
ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా కాస్త మగ్గటానికి ఉప్పు వేసుకుంటున్నాను. ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే చూస్తున్నారా, చిటికెడు మెంతులు వేసుకుంటున్నాను. పులుసులోకి దేంట్లోకైనా మెంతులు బాగుంటాయి అన్నమాట. ఉల్లిపాయలతో పాటు మెంతులు కూడా వేగితే బాగుంటుంది. మీకు చూపించిన 2 టమాటాలని పేస్ట్లా చేసుకుంటున్నాను. టమాటాల పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. టమాటా పేస్ట్ కూడా బాగా మగ్గిన తర్వాత చూస్తున్నారా, 4 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. ముందుగా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఉప్పు వేసాను కదా, కూరకు సరిపడగా ఇప్పుడు వేసుకుంటున్నాను కొంచెం. స్టవ్ మంటని సిమ్లోనే పెట్టుకోండి, మాడకుండా చూసుకోండి. టేస్ట్ మారిపోతుందనమాట మాడితే. కారం వేసుకున్న తర్వాత 2 నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకుందాం. మంట తక్కువలోనే పెట్టుకోండి. 2 నిమిషాలు అయిన తర్వాత చూద్దామా. చూస్తున్నారుగా, ఉల్లిపాయలు బాగా మగ్గిపోయి నూనె పైకి తేలుతుందనమాట. ఇప్పుడు పీతలు వేసేసుకుందాము. ఒకసారి మసాలా అంతా కలిసేటట్టు తిప్పుకుందాము. ఇవి 3/4 కేజీ పీతలు.
మట్టి దాకలో చేస్తున్నాను కదా, కొంచెం నూనె ఎక్కువే పడుతుందనమాట. మసాలా అంతా పీతలకు పట్టేటట్లు బాగా కలుపుకుంటూ తిప్పుకోండి. ఈ పీతలు మచిలీపట్నం బీచ్ దగ్గరలోని పెద్దపట్నం బీచ్లో అనమాట. పెద్దపట్నం బీచ్ దగ్గరే మడ అడవులు అని ఉంటాయి అన్నమాట. అక్కడ ఫ్రెష్గా పట్టి అమ్ముతూ ఉంటారనమాట. మరో 2 నిమిషాలు సిమ్లోనే పెట్టుకుని మగ్గించుకుందాము. ఇలా కాస్త మగ్గిన తర్వాత మరలా ఒకసారి కలుపుకుందాము. వేసుకున్న పీతలు కాస్త మగ్గిన తర్వాత చింతపండు పులుసుని వేసేసుకుంటున్నాను. చింతపండు పులుసుతో పాటు ఒక గ్లాసు నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే మట్టి దాకలో వండుతున్నాం కదా, ఉడికేటప్పటికి మనకి దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. మనకి పులుసులా కావాలా, కొంచెం దగ్గరికి కావాలా, దాన్ని బట్టి మనం ఇప్పుడే నీళ్లు చూసుకుని వేసుకోవాలన్నమాట. ఒకసారి మొత్తం అంతా కలిసేటట్టు ఇలా తిప్పేసుకోండి. ఉప్పు కారాన్ని ఇప్పుడే చూసుకుని వేసుకోండి. కొంచెం కొత్తిమీరను కూడా వేసేసుకుంటున్నాను. మూత పెట్టుకుని ఒక పావు గంట వరకు తక్కువ మంట మీదే ఉడికించుకుంటే బాగుంటుందన్నమాట. చిన్న మంట మీద ఉడికితేనే కూర బాగుంటుందన్నమాట పీతల పులుసు. మట్టి దాకలో వండుకునేవారైతే మధ్య మధ్యలో 5 నిమిషాలకు ఒకసారి చూసుకుని తిప్పుకుంటూ చూసుకోండి. ఎందుకంటే అడుగంటేస్తే టేస్ట్ అంతా పోతుందనమాట. పావు గంట అయింది, చూద్దామా? ఓ చక్కగా ఉడికిపోతుంది కదా, నూనె కూడా పైకి వచ్చేసింది.
చూస్తున్నారా, చక్కగా ఉడికిపోయింది. కొంచెం దగ్గరగా ఇగురులాగా కావాలంటే 2 నిమిషాలు ఉంచుకోండి స్టవ్ మీద మూత పెట్టకుండా. సింపుల్ ప్రాసెస్తో అయిపోయింది కదా పీతల కూర. టమాటా ఉల్లిపాయలతో పాటు మసాలాలన్నీ నూరు పెట్టుకుంటే ఈజీ కదా. కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే బాగుంటుందన్నమాట. వేసుకున్న కరివేపాకు కొత్తిమీర వాసనంతా కూరకు పట్టేటట్టు ఒక్క నిమిషం మూత పెట్టుకుని మగ్గించుకుందాము. చూస్తున్నారా, సీ ఫుడ్ హెల్దీ కదా, ఎంతో హెల్దీ అయినా. చూస్తున్నారా, పీతల కూర రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలా సింపుల్గా చేసేసుకుంటారా మరి పీతల కూర? ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 2 రోజులు ఉన్నా కూడా మనం చక్కగా వండుకుంటాం కదా, తడేమీ తగలకుండగా. అందుకని బాగుంటుందన్నమాట, ఏమీ అవ్వదు. చూస్తున్నారుగా, నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇలా సరిపోతుందన్నమాట నాకు. కొంచెం పుల్లగా కావాలనుకుంటే కూడా చింతపండుని కొంచెం ఎక్కువ వేసుకోండి. Okay friends, thank you for watching Sudha's Smart Kitchen and Vlogs.